మనస్తత్వం కలిగిన వాడు పవన్ కళ్యాణ్. ఇప్పుడు
మళ్ళీ అంతే కదన్నా, ఇప్పుడు అంత మంచి పాయింట్ అది. ఎందుకంటే కానీ పొద్దున ఒంగోలులో పుట్టినా అన్నాడు, నెల్లూరులో పుట్టినా అన్నాడు, కర్నూలులో పుట్టినా అన్నాడు. అది మీరు అడగాల్సింది మమ్మల్ని కాదు, ఆయన అడగాలి, ఏం సార్ ఇన్ని చోట్ల పుట్టినావు నువ్వు అని. అది అయిపోయిన తర్వాత ఏమన్నాడు, నేను మా నాయన అసలు మా ఇంట్లో హారతిస్తే సిగరెట్ వెలిగించుకుంటామని ఆయన్నే అన్నాడు. పొద్దున్న లేస్తే మా ఇల్లంతా రామనామమే ఉంటుంది అన్నాడు ఆ రోజు. ఇప్పుడు అంత ఘోరంగా అబద్ధాలు చెప్తా అంటే, ఇప్పుడు నువ్వు ఇందాక నీ కింద మళ్ళా చెప్పినా, మళ్ళా నాతో చెప్పిస్తాను నువ్వు. నీ కోరిక అంతే ఏంది, నేనేమన్నా మాట్లాడితే పవన్ కళ్యాణ్ వాళ్ళతో నన్ను తిట్టియాలని అంతే కదా.
నా కోరిక కాదు.
నువ్వు నా మీద పగబట్టినావు, ఆయన పైన పగబట్టినావు, అర్థమవుతుంది.
చంద్రబాబు నాయుడు సంపద సృష్టిస్తా, సంక్షేమాన్ని అందిస్తాను, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో నడిపిస్తాను.
సంపద.
నేను ప్రధానమంత్రిని అయితా, అమెరికా అధ్యక్షుడిని అయితా. నేను ఈ మాట చెప్తేనే చూడు ఎంతమంది నవ్వుతున్నారు. ఇప్పుడు ఆయన చెప్పేటి కూడా అట్టే నవ్వుతున్నారు అందరూ.